సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
సింహరాశి వారికి రెండు గ్రహాలే యోగిస్తున్నాయమ్మా. ఏకాదశంలో గురువు, ద్వాదశంలో శుక్రుడు. మనోబలంతో పనులు మొదలుపెట్టండి. సకాలంలో నిర్ణయాలు తీసుకొని పనిచేయడం ద్వారా విజయం లభిస్తుంది. ముందస్తు ప్రణాళికలు అవసరమవుతాయి. సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ వ్యవహరించండి. మొండితనంతో పట్టుదలతో ఏ పని చేయొద్దు. మొండితనం లేకుండా పట్టుదలతో చేయాలి. పట్టు విడుపులు అవసరం. ప్రధాన కార్యక్రమాల్లో దగ్గర వారి సూచనలు పనిచేస్తాయి. ఇంట్లో వారి సలహాలు తప్పనిసరిగా అవసరమవుతాయి. ఏకాగ్రతతో నిర్ణయాలు తీసుకోవడం ద్వారా ఆపదల నుంచి బయటపడతారు. చంచలత్వంగా ఏ పని చేయొద్దు. చంచలత్వానికి అవకాశం కల్పించవద్దు. శ్రద్ధగా సమయం తీసుకొనైనా సరే ఏకాగ్రతతో ముందుకు సాగండి. చెడు ఊహించవద్దు, అధైర్యపడవద్దు, సహనాన్ని కోల్పోవద్దు. సహనాన్ని పరీక్షించే పరిస్థితులు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా అడుగులు వేయాలి. అధికారుల నుండి ఒత్తిడి పెరుగుతుంది. కోపంలో ఆవేశానికి గురవుతాం. సాంకేతిక లోపాలు ఏర్పడకుండా చూసుకోవాలి. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష. ఈ సూత్రాలని పాటించండి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే ఉద్యోగంలో మేలు జరుగుతుంది. తెలివిగా బాధ్యతాయుతంగా ప్రవర్తించడం ద్వారా సమస్యలు తొలగిపోతాయి. అలాగే వ్యాపారంలో కూడా ముందుకు సాగినట్లయితే మంచి సమయస్ఫూర్తిని వ్యాపారంలో కూడా ప్రదర్శిస్తే కలిసి వస్తుంది.
అలాగే ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
సింహరాశి వారికి కాలం సహకరించట్లేదు. అపార్థాలకు అవకాశం కల్పించకుండా నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవటం మంచిది.
ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
నవగ్రహాలని దర్శిస్తే కలిసొస్తుంది.
ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
నవధాన్యం అగ్నికి అర్పించండి.